విజయవాడ కేంద్రంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా జనవరి 19వ తారీఖున ఒక సంచలనమైన ప్రోగ్రాం నిర్వహించబోతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన జనవరి 19వ తారీఖున 19 ఎకరాల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం 125 అడుగులు విజయవాడ నడిబొడ్డున దాన్ని ప్రారంభోత్సవానికి జగన్మోహన్ రెడ్డి గారు సంచలనంగా తీసుకోబోతున్నారు, ఒక ఛాలెంజ్గా తీసుకోబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో బీసీలు, ఎస్టీలు, ఎస్సీలు, అణగారిన వర్గాలు పూర్తి స్థాయిలో ఉన్నత వర్గాలుగా తీర్చిదిద్దేందుకు ప్రయత్నం జరిగిందని చెప్పడానికి ఆ రోజు కేంద్రంగా చేసుకోబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే ఆ దిశగా కూడా అడుగులు వేశాడు కూడా. ఈ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు బీసీలు, ఎస్టీలు, ఎస్సీలకి ఎంత ప్రాధాన్యత ఇచ్చాడో ప్రతి ఒక్కరికి తెలుసు. మంత్రి పదవులు కానీ, ఎమ్మెల్యేలకు కానీ, లేకపోతే ఎమ్మెల్సీలు కానీ, లేకపోతే గ్రౌండ్ లెవెల్లో ఉన్న జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు వాటిల్లో కూడా బీసీలు, ఎస్టీలకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చుకుంటూ ముందుకెళ్ళాడు. ఇప్పుడు జనవరి 19న అంబేద్కర్ గారి విగ్రహం ప్రారంభోత్సవానికి సిద్ధమవుతున్న వేళ రాష్ట్ర స్థాయి నుంచి గ్రౌండ్ లెవెల్లో సచివాలయ స్థాయి వరకు ప్రతి ఒక్కరిని భాగస్వాములు చేయాలనే ఉద్దేశంతో మండల కేంద్రాల నుంచి ఏదైతే ప్రత్యేకమైన బస్సులు విజయవాడకి ఆ ప్రారంభోత్సవానికి ప్రభుత్వ బస్సులు నడపడానికి ఆ రోజు ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. ఇప్పుడు ప్రతి గ్రామంలో మనకి సచివాలయాలు అందుబాటులో ఉన్నాయి. సచివాలయాల పరిధిలో ఉన్న ఎవరిని అంటే సచివాలయ ఉద్యోగస్తులుగా ఉన్న ప్రతి ఒక్కరిని ఐదుగురిని దాంట్లో తీసుకురావడం, ఆ బస్సుల్లో వాళ్ళు వచ్చేసరికి పూర్తి స్థాయిలో ఆ ప్రారంభోత్సవానికి వాళ్ళు అటెండ్ అయ్యేలా చేయాలి. ఇది జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహం. ఇప్పుడు దాదాపు రాష్ట్రంలో 15,000 పైగా సచివాలయాలు ఉన్నాయి. 15,000 పైగా సచివాలయం అంటే దాదాపు అక్కడ మనకి పార్టీ కార్యకర్తలు అయ్యి వీళ్ళు మొత్తం కలిపి 2-3 లక్షలు అవుతారు, 2-3 లక్షలు అవుతారు. 15,000 ఇంటూ 5 వేసుకున్న 75,000 మంది పార్టీ కార్యకర్తలు, ఇంకో లక్ష మంది వేసుకున్న మొత్తం కలిపి 2-3 లక్షలు ఈజీగా వచ్చేస్తారు ఆ విజయవాడ జనాలు. ఇది ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది. దీని ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహం ఏంటంటే ప్రజల్లో మన పార్టీ ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీలకి, ఎస్టీలకి, ఎస్సీలకి ఎంత ప్రాధాన్యత ఇస్తుందని చెప్పకనే చెబుతూ, ఇక విజయవాడలో వాస్తవానికైతే టీడీపీ ఎంతో కొంత బలంగా ఉందని చెప్పి గతంలో వార్తలు ఎక్కువగా ఉండేవి. 2019లో దాన్ని పటాపంచలు చేస్తూ ఒక 2 స్థానాలు తప్పించి ఉమ్మడి కృష్ణా జిల్లాలో మిగిలినవన్నీ వైసీపీ గెలిచింది. కాకపోతే ఎంపీ స్థానం మాత్రం మనం కోల్పోవాల్సి వచ్చింది, అది తక్కువ మెజార్టీ 3,000 మెజార్టీతోటి. ఈసారి విజయవాడ కేంద్రంగా ఒక బీసీ అభ్యర్థిని ప్రకటించేసి విజయవాడలో బీసీని ఒక అతన్ని నించోబెట్టాలని ఆయన వ్యూహం. దీని ద్వారా బీసీలకు ఎంత ప్రాధాన్యత ఇస్తామని చెప్పడమే దాని వ్యూహంలో భాగంగా. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత, లేకపోతే ఈ పింఛన్ల పథకం ప్రతిష్టాత్మకంగా తీసుకుని అవి కూడా అమలుకి పూర్తి స్థాయిలో సన్నద్ధం అవుతూ 1,28,00,000 మంది పైగా మహిళలకి లబ్ధి డైరెక్ట్గా బెనిఫిషరీ వాళ్ళు ఉన్నారు కాబట్టి డైరెక్ట్ ప్రతి ఇంటికి 1,28,00,000 మందికి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు లబ్ధి చేకూర్చబోతా ఉన్నాడు. ఇదే సక్సెస్ఫుల్గానైతే జగన్మోహన్ రెడ్డి గారు భారీగా రేపు 2024లో మళ్ళీ గెలవబోతాడంటానికి ఇదే శుభ సూచకం చెప్పొచ్చు.